నా దారి రహదారి అంటుంది తనూజ. సో కెప్టెన్ అయిన తర్వాత తనూజ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా మాటిచ్చి ఏం మాట్లాడింది అంటే, నేను నా అంతర్కరణ శుద్ధితో నేను ఏం చెప్తున్నాను అంటే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని ఎలాంటి ఇబ్బందులు పెట్టను. సో ముఖ్యంగా మీరు ఏమైనా సరే ఫుడ్ విషయంలో బాధపడితే నేరుగా నా దగ్గరకు వచ్చి చెప్పండి అంటూ మొత్తానికి తనూజ అయితే గనక ఒక శపథం చేసింది హౌస్ మేట్స్ దగ్గర. నేను నా హయాంలో నేను చెయ్యాలనుకుంటున్న పని ఏంటంటే, సో హౌస్ లో మొత్తం మనం 10 మంది ఉన్నాము. సో 10 మందికి కూడా రోజుకి అంటే మనం పొద్దున్న బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకుంటాం కాబట్టి రోజుకి ఇద్దరికి ఇష్టమైంది పొద్దున్న బ్రేక్ఫాస్ట్ లో ఒకటి చేస్తే లంచ్ లో ఇంకొకటి చెయ్యాలి. సో మీ ఇష్టం మీదే మీకు నచ్చినట్టే మేము వంట చెయ్యాలనుకుంటున్నాం, అది కూడా మీ ఇష్ట ప్రకారం అంటూ తనూజ ఏదైతే ఆ మాట చెప్పిందో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా తనూజాని ఎత్తుకున్నారనే చెప్పాలి. తనూజ అయితే సూపరు, తనూజ కెప్టెన్ అయినందుకు ఇది తనూజ తోపు అంటూ ఇమాన్యుయల్ అయితే నానా నినాదాలు చేశాడని చెప్పాలి. సో ఫైనల్ గా అయితే తనూజ ఏం చెప్పింది అంటే, ఈ వారం ఫ్యామిలీ వీక్ కాబట్టి మీరందరూ హ్యాపీగా ఉండి నన్ను హ్యాపీగా ఉంచండి, అలాగే మీరు అందరూ కూడా మంచిగా అందంగా తయారవ్వండి, నేను కూడా అందంగా తయారవుతాను. ఎవ్వరు కూడా ఈ వారం ఏడద్దు, మనం ఫ్యామిలీ వీక్ వస్తుంది కాబట్టి మనమందరం ఒక్కటే, మనమందరం హ్యాపీగా ఉన్నామని మన ఫ్యామిలీ మెంబర్స్ తెలిస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అంటూ తనూజ నిజంగా చాలా బాగా చెప్తుంది కెప్టెన్ అయిన తర్వాత. సో ఫైనల్గా అయితే గనక తనూజ తీసుకున్న నిర్ణయం అదే, హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా నచ్చిన ఫుడ్ పెట్టాలని నిర్ణయించుకున్న దానిపై మీరు కామెంట్ చేయండి. ఏదేమైనా సరే తనూజ హౌస్లో ఉన్న వాళ్ళని ఎక్కడ కొట్టాలో అక్కడే కొట్టింది, అది కూడా ఫుడ్ విషయంలో. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.